ఈ సంవత్సరం వినాయక చవితి ఈ నెల ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజున వచ్చింది. బుధవారం రోజున వినాయక చవితి రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి యోగమని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం అందరం కూడా గణపతి యొక్క వైభవం ఏమిటి, చవితి రోజున అసలు మనం గణపతిని ఎలాగ అర్చించాలి, ఏ విధంగా పూజ చేస్తే స్వామి మనల్ని అనుగ్రహిస్తారు, అలాగే వినాయక చవితి రోజున ఆ యొక్క శమంతకోపాఖ్యానంతో కూడినటువంటి వినాయక చవితి యొక్క కథని మనందరం కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామని ఇక్కడ అందరం కూడా ప్రయత్నం ప్రారంభం చేద్దాం. శ్రీ గణేశాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. యాజ్ఞవల్క్య సమారంభాం కణ్వయోగీ సమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. ఎస్ ఫోర్ మీడియా ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక చవితి ఈ నెల ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజున వచ్చింది. బుధవారం రోజున వినాయక చవితి రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి యోగమని చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం అందరం కూడా గణపతి యొక్క వైభవం ఏమిటి, చవితి రోజున అసలు మనం గణపతిని ఎలాగ అర్చించాలి, ఏ విధంగా పూజ చేస్తే స్వామి మనల్ని అనుగ్రహిస్తారు, అలాగే వినాయక చవితి రోజున ఆ యొక్క శమంతకోపాఖ్యానంతో కూడినటువంటి వినాయక చవితి యొక్క కథని మనందరం కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామని ఇక్కడ అందరం కూడా ప్రయత్నం ప్రారంభం చేద్దాం. ఈ రోజున గణపతి గురించి మొట్టమొదట మనం అందరం చూస్తాం. గణపతి అనేటువంటిది సృష్టి ప్రారంభం నుంచి ఉన్నటువంటి దేవుడు గణపతి అనేటువంటిది. ఆయనని విఘ్నేశ్వరుడు అంటారు. విఘ్నములను నివారణ చేసేటువంటి వాడు. మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఉండేటువంటి విఘ్నాలన్నింటినీ కూడా తొలగిస్తాడు కాబట్టి ఆయనని విఘ్నేశ్వరుడు అంటారు. గణపతిని ప్రతిరోజు కూడా మనం ధ్యానం చేయడం ద్వారా మనకుండేటువంటి సమస్తమైనటువంటి విఘ్నములన్నింటినీ కూడా తొలగించి కార్యసిద్ధిని కలగచేస్తాడు. మనకి ఉండేటువంటి విద్య, ఉద్యోగము, వ్యాపారము, దాంపత్య అన్యోన్యత, అలాగే ఆరోగ్యము, ఇలాంటి విషయాల్లో మనకి ఆటంకాలు ఏర్పడుతున్నప్పుడు మనం ప్రతిరోజు కూడా గణపతి యొక్క దేవాలయానికి వెళ్ళడం కానీ, లేదా విఘ్నేశ్వరుని యొక్క ఫోటోని ఇంట్లో పెట్టుకుని రోజు కూడా ఆయన్ని ధ్యానించడం ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వాటన్నింటిలో కూడా మనందరికీ కూడా జయం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా మరి గణపతిని అర్చించాలంటే అయ్యా మాకు మంత్రాలు రావండి, ఏ విధంగా చేయాలన్నట్లయితే మనందరం కూడా అందరం కూడా తేలిగ్గా స్మరించేటువంటిది ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని మనం చెప్పుకోవడం ద్వారా గణపతిని అర్చించవచ్చు. లేదా ఓం శ్రీ గణేశాయ నమః, ఓం మహాగణపతయే నమః ఈ మంత్రములతోటి స్వామివారిని అర్చించడం ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని మనందరం కూడా పొందొచ్చు. అలాగే వివిధ రకములైనటువంటి గణపతులు కూడా మనందరికీ కూడా లక్ష్మీ గణపతి అని, మహాగణపతి అని, సంకష్టహర గణపతి అని, వల్లభ గణపతి అని, కార్యసిద్ధి గణపతి అని, విజయ గణపతి, ఇలా వివిధ రూపాల్లో మనల్ని అందరినీ కూడా ఈ యొక్క గణపతి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. గణపతి భక్త సులభుడు, అంటే అందరికీ కూడా సులభంగా ప్రసన్నమయ్యేటువంటి దేవుడు. ఒక్క గణపతి పూజ చేస్తే దేవతలందరికీ కూడా పూజ చేసినట్లే. అలాగే విశేషంగా మనం ఏ దేవీ దేవతలకు పూజ చేయాలన్నా కూడా ముందుగా గణపతికి పూజ చేసిన తర్వాతనే ఆ దేవతల పూజలన్నీ కూడా చేయాలి. అలాగే గణపతి యొక్క పూజ చేసిన అలా చేసిన పూజలు మాత్రమే సఫలీకృతమైనట్టు. గణపతి అంటే గణములన్నింటికీ అధిపతి అని ఆయనను స్మరిస్తే చాలు సకల దేవతల్ని పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే స్వామి పూజకి కూడా పెద్దగా మనకి ఆర్థికంగా అయ్యేటువంటి ఖర్చులు కాకుండా దూర్వాయుగ్మములు అంటే గరికి దొరుకుతుంది మనకి. ఆ గరికతోటి మనం స్వామివారిని పూజిస్తే అనేక రకములైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. అలాగే వివిధ రకములైనటువంటి పత్రులు అంటే ఆకులతోటి మనం పూజించినట్లయితే ఇరవై ఒక్క రకాల పత్రులతోటి మనం ఆ స్వామిని వినాయక చవితి రోజున పూజించిన ఆయన ఎంతో తొందరగా మనల్ని అనుగ్రహిస్తారు. ఇలాగా వినాయక చవితి వ్రతాన్ని మనందరం కూడా భక్తి శ్రద్ధలతో చేసుకుందాం. అలాగే చవితి రోజున ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాగ ఆయన అనుగ్రహాన్ని పొందాలో తెలుసుకుందాం. వినాయక చవితి వాడవాడల్లో, వీధి వీధుల్లో చక్కగా పందిళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ పూజని పిల్లలు, పెద్దలు, జాతి, మత, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా అందరూ కూడా ఆచరణ చేయవచ్చు. వినాయక చవితి రోజున సూర్యోదయానికి పురమే లేచి చక్కగా కాలకృత్యములు తీర్చుకుని మనం ఇంటి వద్ద పూజ చేసుకున్నట్లయితే ఇంట్లోనూ, పందిరి వద్ద పూజ చేసుకున్నట్లయితే పందిరి దగ్గర ఒక మట్టి ప్రతిమను, మట్టి బొమ్మను ఏర్పాటు చేసుకుని శుద్ధ మనస్కులై ముందుగా దీపారాధన చేసుకుని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత స్వామివారి పూజ చేయాలి.
స్వామివారికి ఈ కాలంలో ఏమైతే వివిధ రకములైనటువంటి ఫలములు దొరుకుతాయో మారేడు, నేరేడు, మొక్కజొన్న, వెలగ మొదలైనటువంటి వాటితోటి స్వామివారికి పాలవెల్లిని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజలో గణపతి షోడశనామములతోటి పూజ చేసుకుని ఆ తర్వాత ఇరవై ఒక్క రకములు కలిగినటువంటి పత్రులతో పూజ చేయాలి. ఆ పత్రులు వివరాలన్నీ కూడా నేను మీకు ఇప్పుడు తెలియచేస్తున్నాను. స్వామికి ఇరవై ఒక్క రకాల పత్రులతో మనం ఉపయోగించేటువంటి వాటిల్లో ఒకటోది మాచి పత్రితోటి పూజ చేస్తారు, రెండు వాకుడు పత్రి అంటారు, మూడోది మారేడు దళములు, నాలుగోది గరిక, ఐదోది ఉమ్మెత్త, ఆరు రేగి, ఏడు ఉత్తరేణి, ఎనిమిది తులసి, తొమ్మిది మామిడి, పది గన్నేరు, పదకొండు విష్ణుకాంతం, పన్నెండోది దానమ్మ, పదమూడు దేవదారు, పద్నాలుగు మరువక పత్రం అంటారు, మరువ మరువం అన్నమాట, పదిహేను మావిలి పత్రి, వావిలి వావిలి పత్రి, పదహారు జాజి, పదిహేడు గండకీ పత్రి, పద్దెనిమిది జమ్మి పత్రి, పంతొమ్మిది రావి, ఇరవయోది మద్ది, ఇరవై ఒకటి జిల్లే జిల్లేడు. ఈ విధంగా ఇరవై ఒక్క పత్రులతోటి స్వామివారికి ఏకవింశతి పత్రి పూజ కనుక మనం చేసినట్లయితే మన మనస్సులో అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరడమే కాకుండా మనకుండేటువంటి సంకష్టములన్నింటినీ కూడా ఆయన నెరవేర్చి మనకుండేటువంటి కష్టములన్నింటినీ కూడా తీరుస్తాడు. అనంతరం పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి మోదకములు అంటే ఉండ్రములను నివేదన చేయాలి. వివిధ రకములైనటువంటి పిండి వంటలు, ఈ కాలంలో దొరికేటువంటి ఫలములన్నీ కూడా నివేదన చేసి స్వామివారికి దివ్య నీరాజన మంత్రపుష్పములు సమర్పించి స్వామి పూజను పూర్తి చేయాలి. అలాగే స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి అలాగే ఈ యొక్క గణపతి గుంజీ గుంజీలు కనుక మనం తీసినట్లయితే ఈ విధంగా స్వామి యొక్క అనుగ్రహాలన్నీ కూడా మన ఎందుకు కలుగుతాయి అంటారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనంతట మనం చేసుకోగలిగితే మన ఇంట్లో మనం చేసుకోవడం, లేదా ఒక చక్కగా ఒక పురోహితుడిని ఏర్పాటు చేసుకుని లేదా ఆచార్యుడిని ఒకరిని ఏర్పాటు చేసుకుని వారికి యథాశక్తిగా దక్షిణ తాంబూలాదులు ఇచ్చి ఈ పూజ చేసినటువంటి పూర్తయిన తర్వాత మనకి దగ్గరలో ఏర్పాటు చేసినటువంటి పందిర్లో కానీ లేదంటే ఆలయం వద్దకు కానీ వెళ్ళి చక్కగా స్వామిని దర్శించి ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి. అలాగే ఈ సంవత్సరం నిమజ్జనం విషయంలో కూడా కొంతమందికి అనేక రకములైనటువంటి సందేహాలు వస్తున్నాయి. ఇంట్లో చేసుకునేటువంటి వాళ్ళైతే ఏకరాత్రి, త్రిరాత్రి, పంచరాత్రి అని ఒకరోజు రాత్రి ఉంచి తర్వాత రెండో రోజు నిమజ్జనం చేయటం కానీ, లేదంటే మూడు రోజుల తర్వాత నాలుగో రోజు నిమజ్జనం కానీ, లేదంటే ఐదు రోజుల తర్వాత ఆరో రోజు నిమజ్జనం చేయటం కానీ, లేదంటే వారి ఇష్టాన్ని ప్రకారం చేస్తున్నారు, దానికి ఇబ్బంది లేదు. కానీ పందిర్లలో చేసేటువంటి వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీన చంద్రగ్రహణం వచ్చింది. గ్రహణానికి ముందే మనం నిమజ్జనం చేయాలంటే చతుర్దశి రోజునే సెప్టెంబర్ ఆరు లోపనే చేసేయాలి నిమజ్జనం. మనం పదమూడు రోజులు చేస్తామండి, పదిహేను రోజులు చేస్తాం అని అంటే ఈ సంవత్సరం కుదరదు, గ్రహణం ఉంది కాబట్టి ఆ గ్రహణానికి ముందే మనం స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆయన అనుగ్రహం పొందాలి. అలాగే పూజంతా కూడా పూర్తి చేసుకుని శమంతకోపాఖ్యానంతో కూడినటువంటి వినాయక చవితి చంద్రుడి యొక్క కథని అందరూ కూడా శ్రద్ధగా విని ఆ కథాక్షంతలు కనుక మనం వేసుకున్నట్లయితే మనకుండేటువంటి నీలాప కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తోంది. ఇప్పుడు మీ అందరికీ కూడా సౌలభ్యం కోసమని సూక్ష్మంగా ఆ యొక్క వినాయక చవితి రోజున మనం ఏ విధంగా కథ చెప్పుకోవాలనేటువంటిది మీ అందరికీ కూడా తెలియజేస్తాను. వినాయక చవితి చంద్రుడి యొక్క కథని మనందరం కూడా సావధానంగా తెలుసుకుందాం. పూర్వము ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనేటువంటి వాళ్ళు పాండవులు జ్ఞాతుల చేత అంటే కౌరవుల చేత రాజ్యాన్ని పోగొట్టుకుని వాళ్ళు అడవుల వెంట వెళుతూ ఉండగా దారిలో సూతమహాముని వారి ఆశ్రమం దగ్గరికి వెళ్ళారు. అక్కడ సూతులు వారికి నమస్కారం చేసి, అయ్యా, మేము మా జ్ఞాతుల చేత రాజ్యాన్ని పోగొట్టుకున్నాం, మా రాజ్యం మాకు తిరిగి ప్రాప్తించాలంటే మేము ఏం వ్రతం చేయాలి అని అడిగాడు ధర్మరాజు. అప్పుడు సూతమహాముని వారు చెప్పారు, నాయనా, వినాయక వ్రతం అనేటువంటి గొప్ప వ్రతము కలదు. ఈ వ్రతాన్ని కనుక నీవు ఆచరించినట్లయితే శత్రువులను జయంతి జయించి నువ్వు సుఖంగా సంతోషంగా ఉంటావయ్యా అని చెప్పారు. అప్పుడు మళ్ళీ ధర్మరాజు అడిగాడు, స్వామి, ఈ యొక్క సూతమహాముని ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దీని అధిష్టాన దైవం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సూతమహాముని ఈ విధంగా చెప్పాడు, నాయనా, వినాయక చవితిని భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజు అంటే భాద్రపద మాసం వచ్చినటువంటి నాలుగో రోజున ఈ వ్రతాన్ని చేయాలి. ఆ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా సూర్యోదయానికి పూర్వమే లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని శక్తి కొలది స్వామివారి ప్రతిమను వెండితో కానీ బంగారంతో కానీ తుదకు మట్టితోటైనా సరే వినాయక ప్రతిమను ఏర్పాటు చేసుకుని స్వామివారికి దూర్వాయుగ్మములతోటి మరియు వివిధ రకములైనటువంటి ఏకవింశతి పత్రులతో పూజించి మోదకములు మొదలైనటువంటి పిండి వంటలు స్వామివారికి నివేదన చేసి భక్తితో శ్రద్ధతో గణపతి యొక్క పూజ చేయాలి. ఈ ప్రకారం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షం కలుగుతుంది. కాబట్టి ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరణ చేయవయ్యా. నీవు ఈ వ్రతాన్ని ఆచరణ చేసినట్లయితే తప్పకుండా నీకు సకలైశ్వర్యాలు కలగడమే కాకుండా రాజ్యప్రాప్తి కలుగుతుంది అని చెప్పి చెప్పారు. అలాగే ధర్మరాజా, ఈ వ్రతాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణుడంతటి వాడు ఆచరణ చేసి అతనికి ఉండేటువంటి నీలాపనిందలు కూడా తొలగించుకున్నాడు. ఏమిటి కృష్ణుడికి నీలాపనిందలు కలగడం ఏమిటనంటే ఈ విధంగా చెప్తున్నారు. ఈ కథని పూర్వకాలంలో సత్రాజిత్తు అనేటువంటి ఒక అతను సూర్యుని యొక్క వరం చేత సూర్యుడి దగ్గర ఉండేటువంటి శమంతకమణి అనేటువంటి మణిని ఒక గొప్ప తపస్సు చేసి అతను పొందాడు సత్రాజిత్తు. తర్వాత కొంతకాలానికి ఆ యొక్క సత్రాజిత్తు దగ్గరికి కృష్ణ పరమాత్మ వెళ్ళి, నీ దగ్గర శమంతకమణి ఉన్నది కదా, నాకు ఇస్తావా అని అడిగాడు. లేదు లేదు, నేను ఇది సూర్యుని వరం చేత పొందబడ్డాను కాబట్టి నేను ఎవరికీ ఇవ్వను అన్నాడు. సరే అని చెప్పాడు. కృష్ణ పరమాత్మ ఇంటికి వచ్చేశాడు. తర్వాత కొద్ది రోజులకి సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనుడు అనేటువంటి అతను ప్రసేనుడు అనేటువంటి అతను అన్నగారి దగ్గర ఉన్నటువంటి మణిని తీసుకుని అడవిలోకి వేటకి వెళ్ళాడు. అక్కడ ఒక సింహము ఈ ప్రసేనుడిని చంపి ఆ మణి ఎర్రగా ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకుని వెళ్ళిపోతోంది. దానిని జాంబవంతుడు చూసి ఆ యొక్క సింహాన్ని వధించి జాంబవంతుడు శమంతకమణిని తీసుకుని తన గుహలోకి వెళ్ళిపోయాడు.
కానీ లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, కృష్ణ పరమాత్మ అడిగాడు కాబట్టి శ్రీకృష్ణుడే ప్రసేనుణ్ణి చంపి ఆ యొక్క మణిని అపహరించాడు అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అప్పుడు బలరాముడు అడిగాట కృష్ణుడితోటి, కృష్ణ పరమాత్మ, నీ వంటి వానికి ఎందుకయ్యా ఇటువంటి అపనిందలు కలిగాయని చెప్పేసరికి అప్పుడు చెప్పాడు శ్రీకృష్ణుడు, నేను వినాయక చవితి రోజున క్షీరఘటములో పాలగ్లాసులో నేను చంద్రుడిని చూశాను, అందుకని నాకు ఇటువంటి అపనిందలు కలిగాయి అన్నాడు. అప్పుడు మళ్ళీ బలరాముడు అడిగాడు, ఏమిటి క్షీరగ్లా క్షీరఘటంలో చంద్రుడిని చూడటం వల్ల అపనిందలు కలగడం ఏమిటి, ఎందుకు జరిగింది ఇది అంటే, ఒకానొక రోజున వినాయక చవితి రోజున స్వామి విఘ్నేశ్వరుడు గుజ్జరూపధారుండే ప్రకాశిస్తూ ఉండగా అతను చూసి చంద్రుడు నవ్వాడు. అప్పుడు వినాయకుడు చంద్రుడిని చెప్పించాడు, ఓరి, నా యొక్క పుట్టినరోజు అయినటువంటి వినాయక చవితి రోజున ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్ళందరికీ కూడా అపనిందలు కలుగు కాక అని శాపం విధించాడు. అప్పుడు మళ్ళీ చంద్రుడు దీనుండై ప్రార్థించి, స్వామి, జనులు చూడకపోతే కళలు ఉండవు కాబట్టి మీరు నన్ను ఈ విధంగా శపించారని చెప్పి మళ్ళీ ప్రాధేయపడితే అప్పుడు చెప్పారట, ఎవరైతే నా యొక్క చవితి రోజున పూజ చేసుకుని కథాక్షంతలు శిరస్సున ధరిస్తారో వాళ్ళెవ్వరికీ కూడా ఎటువంటి అపనిందలు కలగవని చెప్పి చెప్పాడు. తర్వాత కొద్ది రోజులకి వచ్చేటువంటి వినాయక చవితికి కృష్ణ పరమాత్మ చక్కగా చవితి రోజున పూజ చేసుకుని తర్వాత జాంబవంతుడి దగ్గరికి వెళ్ళి అతనితోటి యుద్ధం చేసి ఆ తర్వాత అతని దగ్గర ఉండేటువంటి శమంతకమణితో పాటు తన కుమార్తె అయినటువంటి జాంబవతిని వివాహమాడి అక్కడ ఉండేటువంటి శమంతకమణిని తీసుకొచ్చి సత్రాజిత్కి ఎత్తి సత్రాజిత్ కుమార్తె అయినటువంటి సత్యభామను కూడా వివాహం చేసుకున్నాడు. అంతేకాకుండా ఈ వ్రతాన్ని సీతాదేవిని వెతికినప్పుడు శ్రీరామచంద్రమూర్తి వారు ఈ వ్రతాన్ని చేశారట. గంగని భూమికి తీసుకొచ్చినప్పుడు భగీరథుడు ఈ వ్రతాన్ని చేశాడు. వృత్రాసురుడు అనేటువంటి రాక్షసుని హనమ హతమనర్చడానికి ఇంద్రుడు ఈ వ్రతాన్ని చేసినట్టుగా, కుష్ఠవ్యాధి నివారణకి సాంబుడు ఈ వ్రతం చేసినట్టుగా మనకి శాస్త్ర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని చేయవయ్యా. నీవు కూడా ఈ యొక్క వినాయక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కనుక చేసినట్లయితే తప్పకుండా నీకు శత్రువులను జయించి మళ్ళీ రాజ్య సౌఖ్యాన్ని పొందుతావని చెప్పి సూతమహాముని వారు చెప్పగా ఈ యొక్క ధర్మరాజు కూడా ఆ విధంగా ఆచరణ చేసి చక్కగా రాజ్యాన్ని పొందాడు. కాబట్టి ఈ వ్రతము వినాయక వ్రతము వరములను సిద్ధించేటువంటి వినాయకుడు కాబట్టి ఆ రోజున వరసిద్ధి వినాయకుడు అని పిలుస్తారు స్వామివారిని. అందరం కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా కొండంత దేవుడికి కొండంత పత్రి అన్నట్టుగా అందరూ కూడా ఈ వ్రతాన్ని చేయొచ్చు. భక్త సులభుడు అని పేరు ఆయనకి. అందరికీ కూడా తొందరగా ప్రసన్నమయ్యేటువంటి దేవుడు. కాబట్టి మనందరం కూడా భక్తి శ్రద్ధలతోటి వినాయక చవితి వ్రతాన్ని ఆచరణ చేసి, అలాగే సాంస్కృతికమైనటువంటి మీకు దగ్గరలో ఉండేటువంటి పందిర్లు వాటిల్లో మిగిలినటువంటి పాశ్చాత్య సంగీతాలు కాకుండా మన దేశభక్తిని చాటే విధంగా, ఈ దైవభక్తిని చాటే విధంగా ఉండేటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని ఈ సంవత్సరం వినాయక చవితిని అత్యంత వైభవోపేతంగా స్వామి యొక్క అనుగ్రహాన్ని మనమందరం పొందేటువంటి విధంగా మనందరికీ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని ఆ గణములకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.